హైదరాబాద్లో లో వాహనాల సంఖ్య వేగంగా పెరుగుతోంది దీంతో పాటు ట్రాఫిక్ సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయి ఎన్ని ఫ్లైఓవర్లు నిర్మించినా పూర్తిగా ట్రాఫిక్ కు మాత్రం చెక్ పెట్టలేకపోతున్నారు దీనికి కారణం పెరుగుతున్న జనాభాకు తోడు ప్రైవేట్ వాహనాలు కూడా విపరీతంగా కొనేస్తున్నారు సిటీ బస్సులు మెట్రో ఎంఎంటిఎస్ రూపంలో ప్రజా రవాణా అందుబాటులో ఉన్నప్పటికీ రద్దీ సమయాల్లో అవి కిక్కిరిసిపోతుండడం రోడ్లకు దూరంగా ఉండే కాలనీల నుంచి నడవాల్సి రావడం లాంటి కారణాలతో వ్యక్తిగత వాహనాలను వినియోగించే వారి సంఖ్య పెరుగుతుంది దీంతో నగరంలో వాహన వాహనాలు పెరిగిపోవడమే కాదు వాయు కాలుష్యం కూడా అంతకంతా పెరిగిపోతుంది ఇలా వాహనాల సంఖ్య ప్రతి పెరుగుతూ వాటి వల్ల కాలుష్యం కూడా అనేక రేట్లు అధికమైపోతుంది వృద్ధి చెందుతున్న కాలుష్య నగర వాసులకు పెద్ద సమస్యగా మారింది కాలుష్యం కారణంగా ఆరోగ్య సమస్యలు వాతావరణ మార్పులు జీవన ప్రయాణాలలో క్షీణిత ఏర్పడుతుంది గడువు తీరిన వాహనాలు వాడటం వల్ల కాలుష్యం తీవ్రత పెరిగిపోతుంది పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండానే చాలా వాహనాలు రోడ్ల మీదకి వస్తున్నాయి గడువు తీరిన వాహనాల ఇంజిన్లు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అయినా సరే కొందరు వాహనదారులు వాటిని ఉపయోగిస్తున్నారు పది సంవత్సరాలు గడువు తీరిన వాహనాలు వాటి ఇంజన్లు పూర్తిగా దెబ్బతిని ఉంటాయి ఈ వాహనాలు ఎక్కువగా కార్బన్ ఉద్గారాలను విడుదల చేస్తాయి ఈ సమస్యపై దృష్టి పెట్టిన రవాణా శాఖ కఠినమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది ఈ సమస్యని పరిష్కరించడానికి రవాణా శాఖ ప్రస్తుతం కొత్త ఆధునిక సాంకేతికతను వినియోగించనుంది తెలంగాణ పోలీస్ ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ తో కలిసి రియల్ టైం ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది ఈ వ్యవస్థ ద్వారా నగర ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు వాహనాల ప్లేట్లను పరీక్షించి వాటి స్థితిని ధృవీకరిస్తాయి పియూసి సర్టిఫికేట్ లేని వాహనాలను గుర్తించి ముందుగా యజమానులకు అలర్ట్ సందేశాలు పంపుతాయి తర్వాత ఈ చలాన్లు జారీ చేస్తాయి పొల్యూషన్ నియంత్రణపై దృష్టి పెట్టిన ఈ చర్యలు కాలుష్యాన్ని నియంత్రించడంలో సహకరించగలవు ఈ విధానం ట్రాఫిక్ ఉల్లంఘనల డిజిటల్ చలానా విధానం తరహాలో పనిచేస్తుంది ప్రస్తుతం నగరంలో వెహికలర్ పొల్యూషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ విపిఎంఎంఎస్ ద్వారా పియూసి సర్టిఫికేట్లు ఆన్లైన్ లో రీజనరేట్ చేయబడతాయి ఈ విధానంలో ఈ చలాన్లు త్వరలోనే ఆన్లైన్ ద్వారా వాహనదారులకు చేరుతాయి ప్రతి వాహనం చరిత్ర ఆధారంగా చలాన్ల సంఖ్య పెరిగితే దానికి సంబంధించిన యజమాని మరింత జవాబుదారి తీసుకోవాల్సి ఉంటుంది ప్రత్యేకంగా పర్యావరణ రక్షణ కోసం కఠిన చర్యలు తీసుకోవడం చాలా అవసరం ఈ పరిష్కారం ద్వారా నగరంలో కాలుష్యాన్ని నియంత్రించడంలో నూతన మార్గాలు ఏర్పడతాయి నగరంలో ప్రజల ఆరోగ్య రక్షణకు వాతావరణ పరిస్థితుల పునరుద్ధరణకు ఇది ఎంతగానో ఉపయోగపడనుంది ఈ విధానం ద్వారా భవిష్యత్తులో కాలుష్యానికి సంబంధించిన సమస్యలు మరింత తగ్గిపోతాయని ఆశించవచ్చు పర్యావరణ పరిరక్షణపై ప్రజలలో అవగాహన పెరిగితే భాగ్యనగరం ఒక పర్యావరణ అనుకూల నగరంగా మారవచ్చు